బస్సు వస్తుంది. టైం వచ్చేసి ఓకేనా, అక్కడ మన బస్సు వస్తుంది. సో ఇప్పుడైతే బస్సు ఎక్కేస్తాం. కొద్దిసేపు లైవ్కి అయితే వస్తా. చాలాసేపు అయింది ఇక్కడ నిలబడి. ఓకేనా? అక్కడే స్టాప్ చేసినారు. కరెక్ట్ టైంకి వచ్చింది, పదకొండు పది. అబ్బా, బస్సు అయితే ఎక్కేసా. ఇంకా ఊరు వరకు టైం ఉంది. అబ్బా.
అబ్బా! హ్మ్. లెవెన్ అయింది. సో, అప్పుడే లైవ్‌కొద్దాం అనుకున్నా. బట్ రాలేకపోయినా. ఆ! మేకోవర్ అయితే బా జరిగిందండి. చానా అంటే చానా బా వచ్చింది. సో, శ్రీమంతం ఫంక్షన్‌కైతే మేకోవర్ చేసేకొచ్చింటి. ఆహ్, ఇంకా రేపు ఊర్లో కొంచెం బ్యాంక్ దగ్గర వర్క్ ఉందనేసి ఇంకా ఈరోజైతే రిటర్న్ అవుతున్నా. నేను మళ్ళీ రావాలా. ఇంక ఇక్కడ ఉన్నాను అంటే మళ్ళీ ఆ వర్క్ స్టాప్ అయిపోతుంది. అందుకనేసి ఇంకా తప్పనిసరిగా పోతున్నా. హ్మ్. ఈ లైవ్ ఎవరన్నా చూస్తుంటే తెలిసిన వాళ్ళు షేర్ చేయండి. సో, మేకోవర్ అయితే గిన వన్ మేకప్ వచ్చేసి త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో, మనకు తెలిసిన వాళ్ళకైతే ఇంకా కొంచెం తగ్గిస్తా. మార్నింగ్ ఆర్ఎన్ నవ్య కలెక్షన్, నవ్య ఫ్యాషన్‌లో మళ్ళీ వచ్చేసి మన స్టేటస్‌లో పెట్టింటే చాలా మంది అడిగినారు. హ్మ్. చాలా హ్యాపీ అనిపించింది. స్టేటస్ చూసి త్రీ మెంబర్స్ బుక్ చేసుకోవడం. ఒకరొచ్చేసి ఎంగేజ్‌మెంట్‌కి, ఇంకొకరొచ్చేసి మ్యారేజ్‌కి, ఇంకొకరొచ్చేసి ఫంక్షన్ ఇంకా ఫిక్స్ అవ్వలేదు. బట్ కానీ చెప్తాము నీకే అనేసైతే అన్నారు. సో, హ్యాపీ అనిపించింది. హ్మ్. అందరికీ తెలుసు కదా పార్లర్ పెట్టి తీసేస్తున్నాననేసి. సో, మళ్ళీ స్టూడియో అయితే రన్ చేస్తాను. మళ్ళీ స్టూడియో అయితే రన్ చేస్తాను. ఎవరికైనా ఎంబ్రాయిడరీ కావాలన్నా, ఆహ్, మేకోవర్ కావాలన్నా మెసేజ్ అయితే చేయండి. ఓకేనా? సో, మళ్ళీ షూట్ ఉంది. మళ్ళీ రావాల్సొస్తది. ఈరోజు పోవడానికి రీజన్ అయితే ఒకటి బ్యాంక్ పని మీదనే వెళ్తున్నా. ఎందుకంటే రేపు సండే, మా ఛీ! మండే కదా! మర్చిపోయా. టైం వచ్చేసి లెవెన్ టెన్ అయింది. చూస్తున్నారు కదా! లొకేషన్ అయితే చాలా బాగుంది. ఈరోజు శ్రీమంతం అయితే మేకోవర్ చేసిన. ఆ! అందరూ అడుగుతున్నారు కదా! హల్దీ మేకప్పు అంటే వాటర్ వేస్తే పోతుందనేసి వాటర్ ప్రూఫ్ మేకప్ అయితే వచ్చిందండి. మేకప్ అయితే గిన వాటర్ మనం హల్దీకి వాటర్ పోసుకున్నా కూడా మేకప్ అయితే పోదు. అలాంటి మేకప్ కూడా ఉన్నాయి. గ్లాసీ లుక్ ఉంది. డ్రాగన్ ఫ్రూట్ లుక్ ఉంది. సో, బట్ అది అంత బాగా రాదనైతే నాకు తెలుసు. సో, ఇంకా మంచి మేకప్స్ అయితే ఉన్నాయి. ఈరోజు
ఆ మూడు ఇది ఒకటి రెండు మూడు.
ఈరోజు నేను వాడిన ప్రోడక్ట్స్ అయితే గిన చాలా అంటే చాలా అంటే మేడం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఎందుకంటే సేమ్ మేడం కూడా అవే అంటే పర్సనల్‌గా వాడుతున్నారు. నాకు అక్కడ ఆమెతో వీడియో తీయడానికైతే టైం సరిపోలే. సో, జస్ట్ ఫోటోస్ తీసి అయితే మీకు అప్‌లోడ్ చేసినా కదా! చూసేయండి. ఎవరికైనా మేకోవర్ కావాలంటే గిన నవ్య కలెక్షన్‌లో నంబర్ ఉంది. మెసేజ్ చేయండి. నా ఇది లైవ్ అయితే చూస్తున్నట్టయితే షేర్ చేయండి. టుడే బాగా అలసిపోయినా. నిద్ర వస్తుంది. ఎందుకంటే కొంచెం తిరగడమే ఎక్కువ అయిపోయిందనమాట వర్క్. హ్మ్. అమ్మా! సో, అందరూ భోంచేసినారు. హ్మ్. బ్లౌజెస్ కూడా అడిగినారు చాలామంది. సో, నేను నెక్స్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్‌లో మీకి రీల్ అయితే అప్‌లోడ్ చేస్తా. బ్యాంగిల్స్ కూడా క్రిస్మస్‌కి కొత్త బ్యాంగిల్స్ వస్తున్నాయి. కలెక్షన్ అయితే. షాప్‌కైతే ఒకసారి విజిట్ చేయండి. బ్యాంగిల్స్ ప్లస్ మేకోవర్ కూడా ఉంటుంది. ఓకేనా? Any function. So, jewellery కూడా ఉంది మన దగ్గర. థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు జ్యువెలరీ అయితే రెంటెడ్ జ్యువెలరీ ఉన్నాయి. మీకు ఏ సెట్ కావాలనేసి నేనైతే కలెక్ట్ నవ్య కలెక్షన్‌లో ఒకసారి ఆ వీడియోస్ అన్నీ అప్‌లోడ్ చేసిన చూడండి. నేను ఫోటోస్ కూడా మీకు పిక్చర్స్ యాడ్ చేస్తా.
ఓకేనా? సో ఫోన్ ఆఫ్ అయిపోతుంది, బాగా హెడేక్గా ఉంది. సో రేపు వర్క్ అయిపోతే అక్కడ బ్యాంక్ వర్క్, నేను మళ్ళీ ఇంక ఇక్కడ వేరే షూట్ ఉంది, షూట్కి వెళ్ళాలి. పదకొండున్నర అయినా కూడా ట్రాఫిక్ మాత్రం తగ్గలేదు అసలు ఏమాత్రం. సో నా వాయిస్ వినిపిస్తుందా మీకు? వినిపిస్తా అంటే మెసేజ్ పెట్టండి. అవును, మీకు మేకప్ లుక్ అయితే చూపించలేదు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫొటోస్ చూ చూస్తున్నారు కదా స్టేటస్ ఈరోజు. సో చూడని వాళ్ళ కోసం లైవ్లో చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. లాస్ట్ టైము ఒక యాడ్కి హీరోయిన్కి చేసినాను, సేమ్ అట్లనే ఉంది మేడం అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఈరోజు వచ్చేసి మా జున్ను బర్త్డే, అందరూ విష్ చేయండి. నేనే మర్చిపోయినా వన్ బర్త్డే ఈరోజు ఇక్కడికి వచ్చి. నిన్న వచ్చేటప్పుడు గుర్తు చేసింది పాప, బట్ కానీ మర్చిపోయినా. మార్నింగ్ నుంచి వాడితో కాల్లో కూడా మాట్లాడలే. ఫస్ట్ లుక్ సెకండ్ లుక్ చూపిస్తాను నేను మీకు. ఇది మేకప్ బిఫోరు, ఇది మేకప్ ఆఫ్టర్. చూస్తున్నారు కదా. సో సెకండ్ లుక్ ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో శ్రీమంతం అయితే బాగా జరిగింది. ఓకేనా?
ఎవరికైనా మేకోవర్ కావాలంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. నవ్య కలెక్షన్‌లో నంబర్ ఉంది. సో, చాలా హ్యాపీ మేడం అయితే గన. సో, మాకి అంటే I look గానీ, ఆ శారీ కలర్ హైలైట్ చేయడం గానీ, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో, మీ అందరికీ మన మేకోవర్ నచ్చినట్టుంది. ఇంతకుముందు నేను పార్లర్ తీసేయడానికి రీజన్ ఫ్యాన్సీ స్టోర్ పెట్టి పార్లర్ తీసేసినా కదా! సో, ఇప్పుడు పార్లర్ అయితే మళ్ళీ స్టూడియో అయితే రన్ చేద్దాం అనుకుంటున్నా. సో, మీ అందరి బ్లెస్సింగ్స్‌తో అందరూ సపోర్ట్ చేయండి. సో, ఆఫర్స్ కూడా పెడదాం అప్పుడప్పుడు. సో, నేను ఒక మేకప్ త్రీ థౌజండ్ చెప్తున్నా కదా! మీకు దానికి నన్ను కాంటాక్ట్ అయితే నేను ఇంకా మీకు డిస్కౌంట్ కూడా ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? అది ఎలా అనేసి నేను మీ మీరు మాట్లాడినప్పుడు చెప్తా. సో, మన లైవ్ అయితే షేర్ చేయండి. ఎక్కడికక్క?
అనంతపురం.
అవునా?
మీరు?
ఆ! అనంతపూర్ దానికా లేసేది లేదు. పడుకోండి. నిద్ర రాదు. భయమేస్తుంది. జరుగుతాండేటివి కదా! బస్సులో యాక్సిడెంట్లు అయితున్నాయి కదా! అవి తలుచుకుంటే నిద్ర కూడా రావడం లేదు. ఆ! నేను ఏ టైంలో మేకోవర్ నేర్చుకున్నానో గాని అప్పటి నుంచి అయితే గిన నిజంగా నా మేకోవర్ మీద నాకే కాన్ఫిడెన్స్ వచ్చింది. అందరైతే బాగా చేస్తున్నావు అంటున్నారు. అంటే అప్పుడు నార్మల్ మేకప్పు ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ నేర్చుకున్నది. ఇప్పుడు హెచ్‌డి మేకప్, కొన్ని ఎయిర్ బ్రష్ మేకప్పు, అంటే కొన్ని స్కిన్‌కి కొన్ని ప్రిపరేషన్ ఉంటది. వేరే వేరే ఉంటుంది. సో, దాన్నైతే ఫాలో అవుతున్నా. ఓకేనా? నేను చెప్పింది అందరికీ అర్థమైంది కదా! Bye. Good night to all. Thank you.
దాంట్లో టాబ్లెట్.